నచ్చలేదు బాగా ప్రభుత్వం. టీడీపీ ఉన్నప్పుడే ప్రభుత్వం మాకు బాగా నచ్చింది.
ఎందుకని నచ్చలేదు మీకు?
ఎందుకని నచ్చలేదు అంటే ఆయన వచ్చినాక చెప్తా అన్నవి కొన్ని మాత్రమే చేశారు. టీడీపీ ఆయన ఉన్నప్పుడు చెప్పిన వరకు చాలా వరకు చేస్తూనే ఉన్నారు. కానీ వీళ్ళు జనాలు ఎందుకు వైకాపాకి ఓటేశారో మాకైతే తెలీదు, అర్థం కాదు.
మేము ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, మమ్మల్ని గెలిపిస్తారంటున్నారు కదా.
చూద్దాం, ఎలక్షన్స్ వచ్చిన తర్వాత కదా గెలుస్తారు లేదు అని తెలిసేది.
ఇప్పుడు జనసేన టీడీపీ కలిసి కదా కలిశారు కదా, రేపు వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
టీడీపీ రెండిట్లో ఏదొచ్చినా మాకు పర్లేదు, ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మాతో టీడీపీతోనే కదా, ఏదొచ్చినా మాకేం ఇబ్బంది లేదు.
ఇప్పుడు కొడాలి నాని గారు నేనే గెలుస్తానని చెప్పేసి అంటున్నారు కదా.
గెలవరు,
ఇప్పుడు ఆయన గురించి చెప్పమంటే నోటికి సరిగ్గా రావాలండి, వదిలేయండి.
ఎందుకు వద్దులేండి.
ఓకే
ఏమండి, గత ఇరవై ఏళ్ళుగా చూస్తున్నాం, రాష్ట్రం మొత్తానికి తెలుసు అభివృద్ధి అనేది జగన్ గవర్నమెంట్లో ఉందో లేదో. అతని ఎమ్మెల్యేలు కానీ అతను కానీ చేసింది శూన్యం. పథకాల పేరిట కొంతకాలం మోసం చేశారు కానీ ఇవాళ ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఏది ఏది ఏ విధమైన పనులు జరగట్లేదు. ఇంకా సామాన్యుడు సామాన్యుడుగానే ఉండిపోతున్నాడు. కొట్టుకు తినేవాళ్ళు కొట్టుకు తింటున్నారు. గంజాయి వ్యాపారాలు అవి ఇవి చేస్తానే ఉన్నారు. అన్నీ జరుగుతూనే ఉన్నాయి. గుడివాడ వరకు చూసుకుంటే కనుక గుడివాడ అభివృద్ధి శూన్యం. కంపల్సరీగా వెనిగండ్ల రాము గారు అనేవాళ్ళు గెలుస్తున్నారు. గుడివాడని ఏ పదంలో తీసుకెళ్తారో జనాలందరికీ తెలుసు. ముందు ముందు రాష్ట్రాభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యం అవుద్ది.
సార్, ఈ వైఎస్ఆర్సీపీ వచ్చినాక యువత ఈ గంజాయికి మత్తు పదార్థాలకు బానిసైపోతున్నారు.
దాన్ని ఇంకా లేదండి, ఇక జగన్ గారు గవర్నమెంట్ అన్నాక నీకు అన్నీ ఇంకా అది విశృంఖలంగా బాగా పెరిగిపోతుంది. యువత అనేది అసలు ఉద్యోగాలు లేవు, ఏమి లేవు, అందరూ పాడైపోయారు, వీటికి అలవాటు పడిపోయారు. మందు రేట్లు, దొంగసారా వచ్చేస్తుంది, కల్తీ మందు, దానివల్ల ప్రాణాలు పోతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. దీ
రేపు వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్ జనసేన టీడీపీ కలిసి పొత్తు పెట్టుకుని రాబోతున్నారు కదా.
ఇది చాలా గొప్ప ఒప్పందం అండి ఇది. దీనివలన అసలు జగన్కి పదిహేను సీట్లు వస్తే గొప్ప.
కలిసినా కలవకపోయినా టీడీపీ అనేది రావటం తథ్యం. ఇప్పుడు జనసేన కలిసింది కాబట్టి ఇంకా అత్యధిక మెజార్టీతో ఇంకా మంచిగా టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి ముఖ్యంగా ఈ గుడివాడలో కూడా టీడీపీ జెండా ఎగరైపోతా ఉన్నాం. అన్ని అక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, వైసీపీ ప్రభుత్వం అనేది కుప్పకూలిపోతా ఉంది. ఇక దుర్మార్గాలు అరాచకాలు చేసిన ఉన్మాదులందరూ కూడా మరి దేశం వదిలి పారిపోవటానికి కూడా సిద్ధమైపోతున్నారు.
జనసేన టీడీపీ కలయిక చాలా హర్షదాయకం, చాలా వర్కౌట్ కూడా అవుతుందండి ఈ నియోజకవర్గానికి. అలాగే ఈసారి గుడివాడలో టీడీపీ జెండా ఎగరేయడం ఖాయమండి. ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నారు. రేపు గెలిస్తే ఇంకా ముందు ముందు కార్యకర్తలకే కానీ అలాగే యువతకు కానీ మంచి భవిష్యత్తు ఉంటుంది. వెనిగండ్ల రాము గారు గెలుపు వల్ల చాలా గుడివాడ నియోజకవర్గం బాగుపడుతుంది అనేది ఆలోచన బాగా ఉంది, ప్రజల్లో బాగా ఉంది.
వైసీపీ వాళ్ళు మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయి అంటున్నారు.
వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, కానీ అది బిజినెస్లో ఉందండి. వాస్తవంగా చెప్పాలంటే పదమూడు వేలు అమ్మఒడి వేస్తే సంవత్సరంలో కరెంటు బిల్లు ద్వారా కానీ ఇతర ట్యాక్సుల ద్వారా కానీ అవి బై బ్యాక్ వెళ్ళిపోతుంది. ఏంటంటే ఈఎంఐ పద్ధతిలో కడుతున్నాం కాబట్టి ఎవరికి అర్థం కావట్లేదు ఆ విషయం. ఎవ్రీ మంత్ వెళ్ళేటప్పుడు అతను ఇచ్చేది ఒకసారి ఇస్తున్నాడు. ఈ విషయం కరెక్ట్గా క్యాల్కులేట్ చేసుకుని ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. క్యాల్కులేట్ చేయలేక ఎవరికి అర్థం కావట్లేదు. కానీ సంక్షేమ పథకాలు టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చిన అన్ని సంక్షేమ పథకాలు ఇతర పార్టీ వాళ్ళు ఎవరు ఇవ్వలేదు ఇప్పటివరకు నాకు తెలిసిన వరకు. అలాగే తెలంగాణ అయినా కానీ, బెంగళూరు, కర్ణాటక కానీ, ఇటు కానీ
రేపు రేపు వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏ పార్టీ వస్తే బాగుండేది పేద ప్రజలకి?
ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వమే పేదల పక్షాన ఉండేది హండ్రెడ్ పర్సెంట్. వేరే ప్రభుత్వం వచ్చినా పేదలకి ఎటువంటి ప్రయోజనం లేదు. పథకాలు పథకాలు అంటున్నారు, పథకాల వల్ల కాదండి, అభివృద్ధి కావాలి. పేద ప్రజలు బతకాలన్నా, పేద ప్రజలకి మంచి జరగాలన్నా టీడీపీ ప్రభుత్వమే కరెక్ట్ అండి.
ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క అభివృద్ధి అంటే ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు. టీడీపీ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరంలో వచ్చి గుడివాడని అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోయేటట్టు చేస్తుందని నా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ గుడివాడ నియోజకవర్గంలో వెనిగండ్ల రాము అన్నని అత్యధిక మెజార్టీతో అందరూ గెలిపిస్తారని, అలాగే మీ యొక్క ఆశీస్సులు ఆయన పైన ఉండాలని, అలాగే రామన్న గారు ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు, గెలిచిన తర్వాత ఇంకా చేస్తారని మాకు ఒక నమ్మకం కలిగించారు. అలాగే గుడివాడ పట్టణంలో ఎక్కడ చూసినా అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క పావు భాగం అంటే అసలు ఒక్క పని కూడా జరగలేదు. రోడ్లు అయితే గుంతల మాయమైపోయింది. పామర్ రోడ్డు వైపు చూసుకున్నా, ముదినేపల్లి రోడ్డు వైపు చూసుకున్నా, విజయవాడ రోడ్డు వైపు చూసుకున్నా, ఏ రోడ్డు వైపు చూసినా కూడా గుంతలమయంగా కనిపించి యాక్సిడెంట్లు కూడా అయిన రోజులు చాలా ఉన్నాయి. అలాగే రోడ్లు బాగు చేయాలి. అలాగే వాటర్తో చాలా ఇబ్బంది పడుతున్నారు గుడివాడ ప్రజలు. మురుకు వాటరే కానీ, అలాగే వాటర్ రాక చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ వెనిగండ్ల రాము అన్నగారు పట్టించుకొని బాగు చేస్తారని మాకు నమ్మకం కలిగించారు. ఆ నమ్మకం మాకుందని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన దేవుడి దయ వల్ల ప్రజలందరి యొక్క ఆశీస్సులతో గెలుస్తారని. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అసలు చాలా అంటే చాలా ఏమీ బాగలేదు. ప్రజల్ని అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తుంది, అనేకమైన కష్టాలకు గురి చేస్తుంది. అలాగే ప్రజలకి ఉపాధి అవకాశాలు అస్సలు లేవు. ప్రజలకి ఉపాధి అవకాశాలే కాకుండా ఎవరికి కూడా అభివృద్ధి కార్యక్రమం అస్సలు జరగలేదు. అసలు ఆంధ్రప్రదేశ్ అసలు అభివృద్ధి అవ్వలేదు.
రేపు వచ్చే టీడీపీ గవర్నమెంట్ అభివృద్ధి జరిగిందంటారా?
టీడీపీ గవర్నమెంట్ వస్తే అభివృద్ధి నూరుకి నూరు పర్సెంట్ జరిగిద్దని నాకు నమ్మకం ఉంది. ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ముందర టీడీపీ గవర్నమెంట్ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. అలాగే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళింది, రాష్ట్ర అభివృద్ధి కూడా ముందుకు తీసుకెళ్ళిందని మాకు తెలుసు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అభివృద్ధి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందని మాకు నమ్మకం ఉంది.
ఈ రోజున రాష్ట్రంలో ఒక నిరంకుశ పాలన సాగుతూ ఉంది. భావితరాల కోసం రేపు రానున్నటువంటి రోజుల్లో ఈ గుడివాడ వేదికగా మా గౌరవ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు చేయ చేయ కలిపి రాష్ట్రాన్ని ఒక ముఖ్య ఒక దిక్కుసూచిగా ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నారు. దాన్ని ఈ వేదిక ద్వారా ఇవాళ మేము ప్రజలందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాము. రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం జనసేన కూడా ఈ ఇలాంటి దుర్మార్గుణ్ణి పాలద్రోలి ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి ఒక మా బంగారు బాట వేయబోతా ఉన్నాం. దీనికి మా అధినేత ఈ గుడివాడ బహిరంగ సభ ద్వారా ప్రజలకి వివరించనున్నారు.
కలిసినా కలవకపోయినా టీడీపీ అనేది రావటం తథ్యం. ఇప్పుడు జనసేన కలిసింది కాబట్టి ఇంకా అత్యధిక మెజార్టీతో ఇంకా మంచిగా టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి ముఖ్యంగా ఈ గుడివాడలో కూడా టీడీపీ జెండా ఎగరైపోతా ఉన్నాం. అన్ని అక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, వైసీపీ ప్రభుత్వం అనేది కుప్పకూలిపోతా ఉంది. ఇక దుర్మార్గాలు అరాచకాలు చేసిన ఉన్మాదులందరూ కూడా మరి దేశం వదిలి పారిపోవటానికి కూడా సిద్ధమైపోతున్నారు.
ఇప్పుడున్న పరిస్థితులు ప్రజలు చూస్తూ ఉంటే, అదేవిధంగా పౌరాణిక నాటక రంగంలో కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నారు కళాకారులు. అదేవిధంగా కళాకారులు ఎంతోమంది జీవన ఉపాధి లేకుండా నోచుకున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నారు. మరి ఆనాడు తెలుగుదేశం పరిపాలనలో మహానటుడు నందమూరి తారక రామారావు గారు సాంస్కృతిక శాఖని, మరి అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో సాంస్కృతిక కళా రంగాన్ని, సాంస్కృతిక శాఖని ఎంతో అభివృద్ధి చేయటం, మరి కళాకారులను ఎంతోమందిని బ్రతికించటం, అన్నం పెట్టడం జరిగింది. అదేవిధంగా జనసేన తెలుగుదేశం కలిసి పనిచేస్తున్నవి కాబట్టి అదేవిధంగా ప్రజలు ఇప్పుడున్నటువంటి ఇబ్బందులు చూస్తా మరి ఎంత ఎంతగానో ఆదరిస్తారని, మరి ఎంతో బలోపేతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కళాకారులు కూడా చాలా ఆవేదనతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని ఏనాడు ఏనాడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం అనేక క్షమక్షేమ పథకాలు ప్రజలకి అందుబాటులో ఉన్నాయి, జరిగినాయి. మరి ఈ ప్రభుత్వంలో చాలా చాలా పథకాలు చెప్పారు. మరి ఏ పథకం కూడా మరి మందు నిషేధం అన్నారు. మరి ఆ మందుని ఎంత రేటు వేసుకుని అమ్ము అమ్మటం జరుగుతుందో, మరి అదేవిధంగా ఇసుక మరి అందుబాటు ధరలో లేకుండా ఈ ప్రభుత్వంలో మరి చెప్పినవన్నీ చేయకుండా నిర్లక్ష్యంతో మరి రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం జనసేన పార్టీని బలోపేతం చేసి గెలిపించుకోవాలని ప్రజలంతా ఆకాంక్షతో ఎదురు చూస్తున్నారు.